శ్రీమతే రామానుజాయ నమ శ్రీ గోదాదేవి నమః నమ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ భగవద్బంధువులందరికీ శుభస్వాగతం సాక్షాత్తు శ్రీ భూదేవి యొక్క అవతారమైన శ్రీ అండాల్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై వైభవంలోని పదవ పాసురాన్ని ఇప్పుడు విందాం విందాంతు மத்த முத்தாராரோ வாசல் திரவாதார் நத்த துளாய் மூடி நாராயணன் நம்மால் போத்த பறை தரும் புண்ணிய நாள் பண்டோரு நாள் கூத்தத்தின் வாய் விழேந்து கும்பகர்ணனும் தொத்தும் வனக்கே பேருந்தையில் தாம் தந்தானோ అత్త వందు ఆండాల్ తల్లి గోపబాలికను ఈ విధంగా మేల్కొల్పుతోంది ధనుర్మాస నోము నోచి శ్రీకృష్ణ సంశ్లేషానందానుభవాన్ని పొందవలనన్న కోరిక ఉన్న ఓ అమ్మ తలుపు తీయకపోయినా కనీసం నోటుతో అయినా ప్రత్యుత్తరం ఇవ్వవచ్చు కదా పరిమళాలను వెదజల్లే తులసిమాలలను కిరీటంగా ధరించిన శ్రీమన్నారాయణుడు మనచే స్తోత్రము చేయబడిన వాడై మనకు పురుషార్థాలను ఇచ్చాడు దయామూర్తి ఆ పురుషోత్తముడు పూర్వం రామావతారంలో కుంభకర్ణుడిని సంహరించాడు ఆ కుంభకర్ణుడు తన దీర్ఘ నిద్రను నీకేమైనా ఇచ్చాడా గాఢ నిద్ర కలదాన నువ్వు మాకు శిరోభూషణమైన దానివి కదా నువ్వు నిద్ర నుండి లేచి తలుపు తెరచి మా గోష్ఠిలో చేరు అని ఆండాల్ తల్లి గోపబాలికను పిలుస్తోంది శ్రీ ఆండాల్ దివ్య దివ్యతిరుగడెవల శరణం శ్రీకృష్ణార్పణమస్తు ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి